నమస్కారం, EXPRESS 7 NEWS కి స్వాగతం. తిరుచానూరు పులివర్తి నానిని గెలిపించుకుంటాం. కూటమి అభ్యర్థి అయినటువంటి పులివర్తి నాని గారిని అందరం కలిసి భారీ మెజారిటీతో గెలిపించుకుంటామని తిరుచానూరు తెదేపా పార్టీకి చెందిన మోహన్ రెడ్డి మరియు జనసేన పార్టీ వెంకట్ రాయల్ ఇంటింటి ప్రచారం కార్యక్రమంలో ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో తెదేపా పార్లమెంట్ అధ్యక్షుడు సిఆర్ రాజన్ గారి తనయుడు సిఆర్ తేజేశ్వర్, వార్డు సభ్యులు మునిరత్నం రెడ్డి, పలువురు తెదేపా, జనసేన కార్యకర్తలు పాల్గొన్నారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
ముందుగా ఇక్కడ విచ్చేసిన మీడియా సోదరులకు మరియు అక్క చెల్లెమ్మలకు, అవ్వాతాతలకు అందరికీ నా నమస్కారములు. ఈరోజు టీడీపీ తరఫున తిరుచానూరులో మేమందరం ఒక 12 బ్యాచ్లుగా విడిపోయి 12 బ్యాచ్లుగా ఈచ్ బ్యాచ్లుగా మేము canvass, door to door canvass start చేయడం జరిగింది. ఈరోజు డోర్ టు డోర్ వెళ్ళి క్యాన్వాస్ చేస్తుండగా ప్రజల తరపు నుంచి అద్భుతమైన స్పందన వస్తుంది. ఆ స్పందనకు కారణం ఏంట్రా అంటే చంద్రబాబు గారి ఇచ్చిన మేనిఫెస్టో. అందులో ప్రతి ఒక్క మేనిఫెస్టో ఆయన ప్రతి ఒక్క పాయింట్ పాయింట్ ప్రజలందరికీ మేము డోర్ టు డోర్ వివరించడం జరిగింది. వాళ్ళు ప్రతి ఒక్క పథకానికి ఆకర్షితులై వాళ్ళు ప్రతి ఒక్క పెన్షన్దారులు కూడా 3000 నుంచి 4000 చేస్తున్నారు. సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ ఇస్తున్నారు. అలాగే నిరుద్యోగులకు నెలకి 3000 చొప్పున ఇంటింటికి ఇస్తున్నారు. దాంతోపాటు 45 సంవత్సరాలు నిండిన మహిళలకు కూడా నెలకి 1500 తరపున నెలకి ఇవ్వబోతున్నాము రేపు మా గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత. దాంతోపాటు మన రాజధానిని కూడా ఏర్పాటు చేసుకోబోతున్నాము. దాంతోపాటు ప్రతి ఒక్కరికి, యువతలకి అందరికీ ఉద్యోగాన్ని, ఉద్యోగ క్యాలెండర్ సంవత్సరం సంవత్సరం రిలీజ్ చేసి మన ఆంధ్ర రాష్ట్రాన్ని డెవలప్మెంట్ చేస్తానని మన చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు.